Christ ప్రభునామమున మీకు అందరికీ వందనాలు. నా పేరు బూదాల శుభాకర్ రావు, సింగరాయకొండ Christ సంఘం యొక్క ఎల్డర్ని. దేవుడు ఆయన పాట పాడడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుండి మూడు వందల పదిహేనవ కీర్తన పాడుకుందాం. నా పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి రక్షక, ఎన్న శక్యము కాని పాపము లన్ని మోపుగా వీపు పైబడి ఎన్న విధి నడలేక తొట్టిలు చున్నవాడను నన్ను దయగను. ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి రక్షక, కారుణ్యనిధి యేసు నా రక్షక, నీ శరీర రక్తము చిందుట. భూరి దయతో నన్ను నీదరి చేరరమ్మని పిలుచుటయనే కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నాయడా. నా పాటు నవచ్చు చున్నాను నీ పాద సన్నిధి రక్షక. శిబొగ్గువలే నా మానస మెల్ల గాపిద శాసమూహములు మచ్చలే. అసిత మగ ప్రతి డాగు తుడువను గసటు గడిಗೆ పవిత్ర పరుపను దసోలిడు నీ రక్తమేయని మసలకి ఇప్పుడు సిలువని దగనే. నా పాటు నవచ్చు చున్నాను నీ పాద సన్నిధిక రక్షక. వెలుపాట బహుయుధములు లోపాటను భయము కలిగే నెమ్మది తొలగేదో. పలు విధములగు సంధియంబుల వలన పోరాటములచే నేనలసినటు నిటు కొట్టబడిదు బలుడనై గాయములతో నిదే. పాటు నవచ్చు చునాదు నీ పద సన్నిధిక రక్షక.
కడుబీదవాడనందుడను దౌర్భాగ్యుడను చెడిపోయి పడి ఉన్నాను. సొడివడిన బదికి స్వస్థత, చెడిన కనులకు దృష్టి భాగ్యము, బడయవలసినవన్నీ నీచే బడయుటకు నా ఎడయుడా ఇది. పాటున వచ్చుచున్నాను నీ పద సన్నిధి రక్షక. నీ వాగ్దత్తము నమ్మి నీపై భారము పెట్టి జీవ మార్గము గంటిని. కేవలం బగు ప్రేమ చేతను నీవు నన్ను క్షమించి చేకొని భావశుద్ధిని దాచి సంతోషావసరముల నిడుదువనీదే. ఉన్నపాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధి రక్షక.